శ్రీ విష్ణు పురాణం ప్రథమాంశం పదహారవ అధ్యాయం ప్రారంభం. సాగర మదనం. ఓ ఈ దేవేంద్ర, నీ ఆపదలను అన్నింటినీ బాపెదను. మీ సిరి సంపదలు తేజో వైభవములు తిరిగి పొందగలరు. దానవులతో సంధి చేసుకొని మందర పర్వతమును కవ్వముగాగాను సర్పరాజైన వాసుకుని కవ్వపు త్రాడుగాను చేసుకొని ఈ పాడ ఈ పాలకడలిని మదించుము. దుర్వాసుని శాపము చేత అదృశ్యమైన సకల దివ్య ఐశ్వర్య సంపదలు, స్వర్గలక్ష్మి, అమృతము మొదలైనవన్నీయు ఈ సాగరము నుండే ఉద్భవించును. నీకు తిరిగి స్వర్గము లభించును. అటులనే నీవు నీ ఇంద్రరాజ పదవి కూడా పొందెదవు అని తెలియజేసెను. దేవేంద్రుడు అమితానందములతో దానవులతో సంధి చేసుకొనెను. తొలి ప్రయత్నమునందే మందర పర్వతమును కవ్వముగా చేసుకొని చిలుకుటకై ప్రయత్నించగా ఆధారము లేనిదై అది సముద్ర జలముల యందు మునిగిపోయెను. అప్పుడు భయహరుడైన ఆ నారాయణుడు అభయమునొసగినవాడై కూర్మరూపధ కూర్మరూపధరుడై మందమైన అతి విశాలమైన తన పృష్ఠముపై మందర పర్వతమును నిలిపినవాడై సాగర మదనమున ముందుకు నడిపెను. తొలత వాసుకి తలను దేవతలు, తోకను రాక్షసులు పట్టుకొనగా మున్ముందు సంభవించబోయు పరిణామాలను ఎరిగినవాడై ఆ దేవదేవుడు దేవతలను తోకను పట్టుకొనన్నట్టు చేసెను. మహాబలవంతులు అయిన దానవులు తోకను పట్టుట ఏమిటని వారి అహంకారమును పెంచి తలను పట్టుకొన్నట్లు చేసెను. సాగరము మదించినప్పుడు ఆ బాధను సహించుట కొరకు వాసుకి అమితమైన బలమును మరియు శక్తిని వసగెను. మొదట కంటే పోయిన కొలది వాసుకి నోటి వెంబడి వెలువడుతున్న విషాగ్ని జ్వాలలను భరించుట దానవులకు సాధ్యము కానిదయ్యెను. అందుచేత వారు ప్రయాసపడుతూ తమ శక్తిని అంతటినీ కోల్పోవసాగిరి. కానీ తోక ఎందుగల దేవతలు సునాయాసముగా పనిచేయసాగిరి. సాగర మదనమునందు తొలత హాలహాలము ఉద్భవించెను హాలాహలము ఉద్భవించెను. సాగరమదమునందు మొదట హాలాహలము ఉద్భవించెను. దానిని చూసి దేవదానవులు భయకంపితులై హాయ హాయ సాగరమదనమును చూసి మొదట దాన్ని దేవదానవులు భయకంపితులై హాహాకారాలు చేయగా దానిని భరించు శక్తి కలవాడు పరమశివుడేనని తెలుసుకొని ఆయనను ప్రార్థించగా ఆ హాలాహలమును తన తోసిట నింపుకొని కంఠమునందే బంధించి ఉంచెను. ఆ గరళము యొక్క విషాగ్ని జ్వాలల చేత ఆ పరమేశ్వరుని కంఠము నీలముగా మారిపోయి గరళకంఠునిగాను నీలకంఠునిగాను ఆయనను స్తుతించెను. అనంతరము కల్పవృక్షము, కామధేనువు, ఐరావతము, ఉచ్చైశ్రవము, చింతామణి, అప్సరసలు, చంద్రుడు, నవనిధులు, అష్టైశ్వర్యాలు సాగరము నుండి ఉద్భవించెను. అప్పుడు నారాయణుడు చంద్రుణ్ణి శివుణ్ణి జటాజూటమునకు ఆభరణములుగా బహుకరించెను. నవవిధులను కుబేరునకు అందించెను. కల్పవృక్షం, కామధేనువాది సంపదలను, అప్సరసలను ఇంద్రునికి ఇచ్చెను. ఆ పైన మదించిన సౌందర్యముతో మదిర పాత్రను చేతపట్టి మదిరాసతి పుట్టెను. దానిని రాక్షసులు అమితానందముతో తమ స్వంతము చేసుకొనిరి. అటు పిమ్మట జగదేక సౌందర్య రాశి ప్రసన్నవదన అయిన శ్రీ మహాలక్ష్మి శ్రీదేవి పద్మమున ఆసీనయై జన్మించినది. దేవతలందరూ ఆమెను పద్మాసనాసీన, పద్మోద్భవ, పద్మసంభవ యని, సముద్రరాజతనయ అని, చంద్ర సహోదరి అని, విష్ణు హృదయేశ్వరి అని వేనోలు కీర్తించిరి. పద్మహస్తముయగు ఆ నారాయణుని, శ్రీదేవిని, మహాలక్ష్మిని ఇంద్రు ఇంద్రుడు ఇట్లు స్తుతించెను. శ్రీ విష్ణు పురాణం ప్రథమ అంశం పదహారవ అధ్యాయం సమాప్తం. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.